వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ ఈ 18 లేదా 17 రాత్రి ఎర్లీ అవర్స్ ఆఫ్ 18 పౌర్ణమి రోజు సంక్రమించబోతూ ఉన్నటువంటి గ్రహణం గురించి చెప్పండి అని చెప్పి చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. నిజానికి అసలు మనకి సంబంధం లేనటువంటి విషయాలపై ప్రజలను భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నటువంటి వారికే ఈ దోషమంతా కూడా వెళుతుంది. చాలామంది ఒక అతి తెలివితేటలకి, అంటే పక్క వీధిలో ఇల్లు తగలడిపోతుంది, ఇప్పుడు మీ బిల్డింగ్ మీద నీళ్లు చిమ్ముకోవాలి అని చెప్పేట ఎవడో అలా ఉంది సంత. అక్కడెక్కడో గ్రహణం కనబడడం ఏంటి, ఇక్కడ మనకి భారతదేశంలో దాని ఫలితాలు ఇవ్వడం ఏంటి? ప్రత్యక్షంగా మన ఋషులు ఏ మాటలైతే చెప్పారో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి గ్రహణం కనబడితేనే ఆ గ్రహణం తాలూకు ఫలితాలని లేదా గ్రహణ తాలూకు నియమనిష్టల్ని మనం ఆచరించాలి. చాలా వింతైన మాట ఇంకొకటి విన్నాం. ప్రపంచం మొత్తానికి ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు కాబట్టి ఆ సూర్య చంద్రులకి ఎక్కడ గ్రహణం పట్టినా మన అందరం కూడా స్నానం చేయాలి అని చెప్పి చాలా వింత పోకడ. అసలు ఇటువంటి మాటలు ఎవరైతే చెప్తున్నారో మరి వాళ్ళకి ఈ దోషం అంతా కూడా వెళుతుంది. ఈ ప్రజలు భయపడుతున్న ప్రతి బాధ తాలూకు దోషం అంతా కూడా వారికే చెందుతుంది. ఎందుకంటే శాస్త్రంలో పర్టికులర్గా మనకు మాట చెప్పారు, ఎక్కడైతే మనం చూస్తామో ఒక గ్రహణం, ఉదాహరణకి మన భారతదేశంలో మనం ఈ సంవత్సరం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు ఒక మాట చెప్పాం, భారతదేశ వ్యాప్తంగా ఈ సంవత్సరంలో ఏ విధమైనటువంటి గ్రహణాలు కూడా మనకు కనబడవు కాబట్టి గ్రహణాలకి సంబంధించినటువంటి నియమాలు ఏవి కూడా మనం ఆచరించాల్సినటువంటి అవసరం లేదు. ఇది చాలా గట్టిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. చదువుకున్న వాళ్ళు కూడా ఏమంటున్నారు, గ్రహణం అక్కడే పడుతోంది అమెరికాలో, కానీ మరి అది మా రాశిలో పడుతోంది కదా, గ్రహణం మనకి కనబడకపోయినా మరి ఆ రాశిలో ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందేమో కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది చాలా దారుణమైన విషయం, దీన్ని ఖండించాలి. ఇలా ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం పట్ల చాలా మినిమం అవగాహన కూడా లేదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. నిజానికి ఈ 17వ తారీఖు అర్ధరాత్రి, 18వ తారీఖు ఎర్లీ అవర్స్లో ఏర్పడేటువంటి ఈ చంద్రగ్రహణము, రాహుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణము మనకి కనబడదు. ఏ రాశిలో పడుతోందండి? మీనరాశిలో పడుతోంది. మరి ఏ ఏ ప్రాంతాల్లో కనబడుతుందండి అంటే ఇది అమెరికాలో స్పష్టంగా కనబడుతుంది. నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ అమెరికాల్లో ఈ గ్రహణం కనబడుతుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉండే వాళ్ళపై మాత్రమే ప్రభావం పడుతుంది. అలాగే యూరోప్లో కనబడుతుంది, అలాగే ఆఫ్రికాలో కనబడుతుంది, అలాగే అంటార్కిటికాలో కనబడుతుంది. కేవలం వీళ్ళకి మాత్రమే గ్రహణం కనబడుతుంది కాబట్టి వారు మాత్రమే గ్రహణానికి సంబంధించినటువంటి నియమాల్ని ఆచరించాలి.
వాళ్ళకే చెప్తున్నాం, వాళ్ళ టైంలోనే పడుతుంది, మనకి ఆ టైంలో పగలు, మనకి గ్రహణం కనబడదు. ఆ గ్రహణం తాలూకు ప్రభావం మన భారతదేశంలోనూ లేదా వేరే దేశాల్లో నివసిస్తూ ఉండి గ్రహణం కనబడని ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిపై ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది పడదు. ఒకే తల్లి ఒకే తండ్రి కాన్సెప్ట్, ఒకే చంద్రుడు ఒకే సూర్యుడు అన్న కాన్సెప్ట్ శుద్ధ తప్పు. ఇది ప్రతి గ్రహణానికి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయినా సరే ఎడ్యుకేట్ అవ్వట్లేదు. ఇది మీ పొరపాటు. భయపడేవాడు ఉన్నంత వరకు భయపెడుతూనే ఉంటారు. బయటికి రండి, శాస్త్ర విషయాలను తెలుసుకోండి. కనబడితేనే గ్రహణము, కనబడకపోతే గ్రహణము లేదు. సూతకాల విషయంలో కూడా వినబడితేనే సూతకము, వినబడకపోతే లేదు. ఇవి చాలా ధర్మ సూక్ష్మాలు, మీరందరూ కూడా తెలుసుకోవాలి. అయితే ఈ అమెరికా వాళ్ళు అట్లా అంటార్కిటికా, ఆఫ్రికా, యూరోప్ కంట్రీస్లో ఉండేటువంటి ఎవరైనా మన భారత సంతతికి చెందినటువంటి వారు కనుక ఉంటే వారికి ఈ మీనరాశిలో గ్రహణం పడుతూ ఉన్నది. కాబట్టి మీనరాశి వారికి, అలాగే ధనురాశి వారికి, అలాగే మేషరాశి వారికి, అలాగే సింహరాశి వారికి, ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణానంతరం మమ జన్మరాశి సూచిత గ్రహణ గోచార సూచిత సర్వారిష్ట శాంత్యర్థం అనేటువంటి సంకల్పమో లేదా మీ దగ్గర ఉండేటువంటి బ్రాహ్మణులు చెప్పేటువంటి సంకల్పాన్నో చక్కగా చెప్పుకుని ఈ నాలుగు రాశుల వారు, సింహం వారు, ధనస్సు వారు, మీనం వారు, మేషం వారు చక్కగా దానాదులు ఇవ్వాలి. ఏం దానం ఇవ్వాలండి అంటే ఒక రాగి చెంబులో, ఇది రాహుగ్రస్తం అవుతూ ఉన్నది కాబట్టి మినుములు పోసి దానిపైన ఒక చిన్న చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని వెండితో చేసినది ఉంచి, వెండి సర్పాన్ని ఉంచి, అలాగే బియ్యాన్ని ఉంచి ఆ దాన్ని దానం చేయాలి. కాబట్టి ఇది కేవలం కనబడేవారు మాత్రమే దానం చేయాలి తప్పితే కనబడని వారు ఏమీ చేయడానికి వీల్లేదు. కొంతమంది ఫోన్లో మంత్రాలు తీసుకుని వాటి మీద విపరీతంగా జపం చేసేస్తూ ఉంటారు. ఎక్కడ గ్రహణం పట్టినా ఇంట్లో కూర్చుని జపాలు చేసేస్తూ. ఈ జపాలు చేసేటువంటి వారు మామూలుగా చేసుకోవాలి తప్పితే అక్కడ గ్రహణం టైంలో ఇక్కడ జపం చేయడం వల్ల ఉపయోగం లేదు. ఇది ప్రస్తుతానికి ఈ గ్రహణం మీద ఉండేటువంటి డౌట్లు, వీటన్నిటికీ క్లారిఫై చేసేటువంటి ప్రయత్నంలో ఈ వీడియోను చేయడం జరిగింది. మీకు ఇంకా ఈ గ్రహణానికి సంబంధించి ఏదైనా భయాలు కానీ అపోహలు కానీ, పలానా వాళ్ళండి మరి మేము ఇక్కడ ఇండియాలో ఉన్నా అక్కడ గ్రహణం పట్టింది, ఆ రాశిలో పట్టింది, ఆ రాశి మీ రాశి ఒకటే, మీరు ఇక్కడ శాంతులు చేసుకోవాలి, మీరు దానాలు ఇవ్వాలి, మీకేదో ప్రాణం మీదకి వస్తుంది అని చెప్తే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. హిందూ ధర్మాన్ని నాశనం చేస్తూ ఉన్నటువంటి కొంతమంది ఈ జ్యోతిష్యం ముసుగులో ప్రజల్ని భయపెడుతూ ధర్మాన్ని తప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లేనిపోని అపోహలకి, లేనిపోని భయాలకి తావిస్తూ వారు ఈ భయంకరమైనటువంటి ఈ వీడియోలు, ఒకటే చంద్రుడు ఒకటే సూర్యుడు, వాళ్ళకి ఎక్కడ గ్రహణం పట్టినా నువ్వు స్నానం చేయాలి అనేటువంటి ధోరణిలో అసలు జ్యోతిష్య పరిజ్ఞానం లేనటువంటి వారు మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి, వారి మాయలో పడకండి. స్వస్తి.